నమస్తే సార్, నా పేరు శరణ్.
ఏయ్, నా గురించి మాట్లాడడానికి వచ్చి నన్ను ఇంట్రడ్యూస్ చేయవా?
సారీ సార్, నా దగ్గర ఉన్న క్యాష్.
ఓకే, చెప్పండి.
నేను మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను సార్.
<laughs> ఇన్నాళ్ళకి బుద్ధి వచ్చింది యాదవకి.
ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలని మీకు ఐడియా ఎందుకు వచ్చింది?
ఇంకెందుకు సార్, సచిన్, ధోని లాంటి పెద్ద పెద్ద ప్లేయర్స్ ఇంకా చాలామంది చెప్తున్నారు కదా
वही जो सब लोग सही है सही है करते रहते हैं।
Mutual Funds में S I P.
Mutual Funds में S I P.
Mutual fund Sahi high అని చెప్పి. దాంతోపాటు మన కెప్టెన్ రోహిత్ శర్మ కూడా చెప్తున్నారు కదా మ్యూచువల్ ఫండ్స్ మీద సిప్ సహీ హై అని చెప్పి. అందుకే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను సార్.
ఎంత సీరియస్గా లాంగ్ టర్మ్ అంటున్నారు కదా, ఎన్ని నెలలు ఆపేస్తారు ఎస్ఐపి?
ఆపడం ఏంటి సార్, ఒక్కసారి స్టార్ట్ చేస్తే ఇరవై సంవత్సరాల దాకా తగ్గేదేలే.
వీడికి కొలెస్ట్రాల్తో పాటు ఎక్స్ట్రాల్ కూడా ఎక్కువే.
ఓకే, అది చూద్దాంలేండి.
అమ్మయ్య, ఇన్నాళ్ళకి ఇన్వెస్ట్ చేసి నా వాల్యూ పెంచుతున్నావు. I'm excited.
Investment start చేసిన కొత్తలో.
హే, నా టెన్ థౌజండ్ ఎస్ఐపి ఇన్వెస్ట్మెంట్కి థౌజండ్ యూనిట్స్ వచ్చాయి. హే, నువ్వేంటి ఎలా తయారయ్యా?
ఇన్వెస్ట్ చేసావు కదరా, అందుకే క్యాష్ నుంచి వెల్త్గా మారిపోయా.
ఒక నెల తరువాత.
హే, ఇన్వెస్ట్మెంట్ చేసి వన్ మంత్ అవుతుంది కదా, దాని పరిస్థితి ఏంటో చూద్దాం. హే, పదివేలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ ప్రాఫిట్ వచ్చింది. చా, ట్వంటీ థౌజండ్ చేసినా బాగుండు, వెయ్యి రూపాయలు వచ్చాయి కదా.
ఈ బుద్ధి ముందే ఉండాలి మరి. సర్లే, ఎప్పటికైనా తెలుసుకున్నావు.
ఐదు నెలల తరువాత.
హే, రైట్ టైంలో మంచి ఫండ్లు ఇన్వెస్ట్ చేసాం. చా, పదివేలు బదులు ఇరవై వేలు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే మనకు వచ్చిన పదివేలు లాభం బదులు ఇరవై ఒక వేలు లాభం వచ్చేది. నెక్స్ట్ మంత్ నుంచి ఇన్వెస్ట్ చేద్దామా?
మంచి ఐడియా కానీ తక్కువ టైంలో ఎక్కువ ఆశిస్తున్నావేమో.
హే, నీకేం తెలియదు, ఊరుకో.
ఈడ పెద్ద వేదాంతి మరి. సర్లే, ఏదో సావు.
ఆరు నెలల తరువాత.
వావ్, జస్ట్ సిక్స్ మంత్స్లో పద్దెనిమిది వేల ఎనిమిది వందలు లాభం వచ్చింది. చూసావా, లాస్ట్ మంత్ నీకు చెప్పాను ఇన్వెస్ట్మెంట్ పెంచుదామని, నా మాట విన్నావా?
తొందర ఏందిరా సుందరవదన.
ఏడు నెలల తరువాత.
ఏంటి ఇన్వెస్ట్మెంట్ వాల్యూ తగ్గినట్లుందే?
అదా, అదంతా నార్మలే. మార్కెట్ అన్న తర్వాత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అయినా మనం చూడాల్సింది యూనిట్స్. చూసావా మనకి ఎన్ని ఎక్కువ యూనిట్స్ వచ్చాయో?
అవునా, సర్లే కానీ మరి.
తొమ్మిది నెలల తరువాత.
ఏయ్, ఈ మంత్ కూడా యూనిట్స్ ఎక్కువ వచ్చినట్లున్నాయి.
యూనిట్స్ అయితే పెరిగినాయి, కానీ మన ఇన్వెస్ట్మెంట్ వాల్యూ మొత్తం పడిపోయింది. అక్కడెక్కడో ఏదో ఇష్యూ నడుస్తుంటే మన స్టాక్ మార్కెట్ మీద ఎందుకు ఎఫెక్ట్ పడుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు.
ఇన్వెస్ట్మెంట్ మొదలైన ఒక్క సంవత్సరానికి.
అరే బాబు, ఈ మంత్ ఇంకా ఎక్కువ యూనిట్స్ వచ్చారా?
ఊకోవమ్మా, డబ్బులు పోయి నేను ఏడుస్తుంటే యూనిట్స్ యూనిట్స్ అని చావ కొడుతున్నావు. ఆగు, మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏదో వీడియో వచ్చింది, చూద్దాందా.
वो एक जगह मैंने बोल दिया था म्यूचुअल फंड सही नहीं है, तो आज भी अपनी स्टेटमेंट पे कायम रहूँगा, म्यूचुअल फंड सही नहीं है।
ఏంటి మ్యూచువల్ ఫండ్స్ కరెక్ట్ కాదా? ఛీ, అనవసరంగా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేశాను. దీని బదులు గోల్డ్లో ఇన్వెస్ట్ చేసినా పోవు. Enough is enough, I will cancel my S I P.
Ray ray, invest చేసినప్పుడు కంగారే, ఎప్పుడు కంగారే. ఆగరా రే, ఆగరా రే.
సార్, నా ఎస్ఐపిని వెంటనే క్యాన్సిల్ చేసేయండి సార్.
మరి ఇన్వెస్ట్ చేసినప్పుడు ఇరవై సంవత్సరాలకు తగ్గేదే లేదన్నారు.
మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసి తప్పు చేశాను సార్. మ్యూచువల్ ఫండ్ సహీయే కాదు, మ్యూచువల్ ఫండ్ సహీ నహీ హే.
I can understand your situation Sharan. In fact నువ్వే కాదు, రీసెంట్ టైంలో మనం డేటా చూసినట్టయితే ఆన్లైన్ ద్వారా ఎస్ఐపి స్టార్ట్ చేసిన ఎవరైతే ఇన్వెస్టర్లు ఉన్నారో వాళ్ళలోని థర్టీ పర్సెంట్ పైనే మంది వాళ్ళు ఎస్ఐపి స్టార్ట్ చేసిన వన్ ఇయర్లోనే క్యాన్సిల్ చేసేస్తున్నారంటే, అదే వన్ టు టూ ఇయర్స్ చూసినట్లయితే ఇంకొక nineteen point six six percent మంది ఎస్ఐపిస్ క్యాన్సిల్ చేస్తున్నారు. అంటే ఎస్ఐపిలు స్టార్ట్ చేసిన టూ ఇయర్స్ లోపల ఫిఫ్టీ పర్సెంట్ మంది ఎస్ఐపిని క్యాన్సిల్ చేస్తున్నారు. అండ్ ఓవరాల్గా మనం చూసినట్టయితే ఎన్నైతే ఎస్ఐపిలు రిజిస్టర్ అవుతున్నాయో యాక్చువల్లీ అంతే నెంబర్ ఆఫ్ ఎస్ఐపిలు క్యాన్సిల్ కూడా అయిపోతున్నాయి. లాస్ట్ మూడు నెలల నుంచి మనం మార్కెట్లో బాగా వాలటాలిటీ చూస్తున్నాం కదా, దీంతో యాక్చువల్లీ ఎస్ఐపిలు రిజిస్టర్ అయ్యే దానికన్నా కూడా క్యాన్సిల్ అయ్యేవి ఎక్కువ అయిపోతున్నాయి. సో దీన్ని బట్టి మీలా చాలా మంది మార్కెట్లో ఉన్నారు. సో మ్యూచువల్ ఫండ్స్లోని అడ్వర్టైజ్మెంట్ చూసో, లేకపోతే ఫ్రెండ్స్ చెప్పారనో, లేకపోతే ఎవరికో రిటర్న్స్ వచ్చాయనో మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే నేను డబ్బులు సంపాదిస్తాను కదా అని చెప్పి ఎస్ఐపిలు స్టార్ట్ చేస్తుంటారు. కానీ దాని తర్వాత వాళ్ళకి వేరియస్ రిక్వైర్మెంట్స్ రావడం వల్ల, లేకపోతే ప్రొడక్ట్ రిలేటెడ్గా డౌట్ రావడం వల్ల ఈ ఎస్ఐపిని అయితే ఆపేస్తున్నారు. అండ్ మ్యూచువల్ ఫండ్స్ నిజంగా సహీ లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ సహీ నహీ అని చెప్పి వాళ్ళందరిలో డౌట్స్ అయితే క్రియేట్ అవుతున్నాయి. సో ఈరోజు నేను మీకు నార్మల్గా ఎక్సెల్ షీట్లో క్యాల్కులేషన్స్ ఆధారంగా చూపిస్తాను కదా, కానీ ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఎక్సెల్ షీట్లో నెంబర్స్ ఆధారంగా కాకుండా ఒక ఫండ్ని ప్రాక్టికల్లీ ఎగ్జాంపుల్గా తీసుకుని దాని యొక్క లైఫ్ జర్నీని చూద్దాం. చూసా లైఫ్ జర్నీలో మనం యాక్చువల్లీ మ్యూచువల్ ఫండ్లో ఎస్ఐపి స్టార్ట్ చేసినట్టయితే ఏ టైంలో మనం ఎస్ఐపిని టచ్ చేయకూడదు, యాక్చువల్ రియల్ వెల్త్ క్రియేషన్ ఎప్పటి నుంచి జరుగుతుంది, ఇవన్నీ నేను మీకు ప్రాక్టికల్లీ చూపించబోతున్నాను. సో that ఎవరైతే మ్యూచువల్ ఫండ్ ఎస్ఐపి ఇన్వెస్టర్స్ ఉంటారో మీ అందరికీ చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. మీరు చూడడం మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా చాలా మంది చూపించండి. ఎందుకంటే లాస్ట్ వన్ ఇయర్గా ఎవరైతే మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేశారో చాలా మందికి ఇదే డౌట్స్ అయితే క్రియేట్ అయ్యి ఉంటాయి. ఎందుకంటే చాలా మంది పాజిటివ్ రిటర్న్స్ చూడట్లేదు. అండ్ అలాగే మార్కెట్ ఏమవుతుందంటే బేర్ మార్కెట్స్ వేరు, ఇలాంటి సైడ్ వేస్ మార్కెట్స్ అయినా డెఫినెట్లీ పేషెన్స్ టెస్ట్ చేస్తాయి. అండ్ ఇన్ఫాక్ట్ సైడ్ వేస్ మార్కెట్లో చాలా మంది డబ్బులు కోల్పోతారు. కాబట్టి ఈ వీడియో మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తుంది. సో ప్రాక్టికల్లీ ఒక ఫండ్ తీసుకుని మన క్రికెటర్స్ అడ్వర్టైజ్ చేస్తున్నట్టుగా మ్యూచువల్ ఫండ్ నిజంగానే సహీ లేకపోతే ఇలా సోషల్ మీడియాలో కనబడుతున్నట్టుగా మ్యూచువల్ ఫండ్ సహీ నహీ చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం ఈ డేటాను ప్రాక్టికల్లీ స్టడీ చేయడం కోసం అని చెప్పి రెండు పాపులర్ ఫండ్స్ని అయితే తీసుకున్నాను. ఈ డేటాను మనం చూసే ముందు మీలో ఆల్రెడీ చాలామంది ఎస్ఐపి ద్వారా ఇన్వెస్ట్ చేస్తుంటారు కాబట్టి మీరు ఎప్పటి నుంచి ఎస్ఐపిలో ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తారు అంటే year two thousand twenty five, twenty four, twenty three ఆ ఇయర్. అండ్ అలాగే ఒకవేళ ఏ ఫండ్స్ ఇన్వెస్ట్ చేసినట్టయితే ఆ ఫండ్స్ యొక్క డీటెయిల్స్ అయితే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో that మన మిగిలిన వ్యూవర్స్ కూడా మన వ్యూవర్స్లో ఎక్కువ మంది ఎలాంటి ఫండ్స్ సెలెక్ట్ చేస్తున్నారు అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. నో కమింగ్ టు రెండు ఫండ్స్లో ఒక fund I C I C I Prudential small cap fund. నా ఈ ఫండ్ ఎందుకు సెలెక్ట్ చేశాను, మనం లాస్ట్ టెన్ ఇయర్స్గా చూసినట్టయితే స్మాల్ క్యాప్ ఫండ్స్లోని బెస్ట్ రిటర్న్ డెలివర్ చేసిన టాప్ టెన్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఇది కూడా ఒక ఫండ్ అన్నమాట. నో ఈ ఫండ్లోని ఎగ్జాక్ట్లీ టెన్ ఇయర్స్ బ్యాక్ మనం ఇప్పుడు మే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం కదా, నో మే టూ థౌసండ్ ఫిఫ్టీన్లో ఎవరైనా ఒక పదివేల రూపాయలతో ఎస్ఐపి స్టార్ట్ చేసినట్టయితే ఎస్ఐపి యొక్క జర్నీ ఎలా వర్కౌట్ అయిందో చూద్దాం.
See now ఆ పదివేల రూపాయలు SIP స్టార్ట్ చేసిన ఫస్ట్ మంత్లోని ఆయనకి ప్రాఫిట్ అయితే వచ్చింది. కానీ సెకండ్ మంత్లో ఆ పదివేల రూపాయలు SIP ఏదైతే డెబిట్ అయిందో ఆ SIP యొక్క వాల్యూ తగ్గింది. బట్ థర్డ్ మంత్లోని అగైన్ తన ఇన్వెస్ట్మెంట్ వాల్యూ రేంజ్కి అయితే వచ్చేసింది. అలా మనం చూసినట్టయితే ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్ మే నాటికి చూసినట్టయితే తను ఇన్వెస్ట్ చేసిన లక్ష ముప్పై వేలు అయితే యాక్చువల్ తన ఇన్వెస్ట్మెంట్ వాల్యూ తను ఇన్వెస్ట్ చేసిన అంత కూడా లేదు. సంవత్సరం కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా తన ఇన్వెస్ట్మెంట్ వాల్యూ లక్ష ఇరవై ఆరు వేలే. కానీ దాని తర్వాత పెరుగుతుంది కదా. నేను ఇక్కడ అనుకోవచ్చు అంటే వన్ ఇయర్ తర్వాత నుంచి మనకి ఎస్ఐపిలో మంచి రిటర్న్ వచ్చేస్తుందని. కానీ నేను మీకు ఇంకొన్ని షాకింగ్ థింగ్స్ చూపిస్తాను చూడండి. Let's go down. See two thousand nineteen February నాటికి ఎస్ఐపిని ఇలాగే కంటిన్యూ చేస్తున్నట్టయితే తను four lakh sixty thousand rupees తన పాకెట్ నుంచి SIP రూపంలో ఇన్వెస్ట్ చేసినట్టయితే దాని యొక్క వాల్యూ టూ థౌజండ్ నైన్టీన్ నాటికంటే SIP స్టార్ట్ చేసిన నాలుగు సంవత్సరాలకి దాని యొక్క value four lakh fifty one thousand మాత్రమే ఉన్నది. అండ్ ఇంకొంచెం ఫర్దర్గా వెళ్దాం. మన Covid period twenty twenty time చూసినట్టయితే తన SIP చేసింది ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు అయినట్టయితే తను ఇన్వెస్ట్ చేసిన దానికన్నా తక్కువగా అంటే ఐదు సంవత్సరాల తర్వాత, ఓకే మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది ఐదు నెలలు ఆరు నెలల తర్వాత కాదు, ఐదు సంవత్సరాల తర్వాత తన SIP చేసిన అమౌంట్ ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే తన ఇన్వెస్ట్మెంట్ వాల్యూ కేవలం ఐదు లక్షల ఎనభై ఒకటి వేలు మాత్రమే ఉన్నది. అంటే ఐదు సంవత్సరాల తర్వాత కూడా మన SIP నెగిటివ్ రిటర్న్ ఇచ్చే ఆస్కారం ఉన్నది. నా ఇక్కడ మ్యూచువల్ ఫండ్ సహీ high are mutual fund Sahi Nahi high. Okay, ఇంకొంచెం ఫర్దర్ డేటా చూస్తే మనకు అర్థమవుతుందేమో. Let's go down.
Sir ఒక్క నిమిషం, నాకు బ్రిలియంట్ ఐడియా వచ్చింది సార్. మీరు చూపించిన డేటాలో ఫోర్ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి నెగిటివ్ రిటర్న్స్ వస్తుంది కదా, నేను త్రీ ఇయర్స్కి ఆపేస్తా, లాభాలతో బయటకు వస్తా, ఏమంటారేంటి?
నీ ఈ కంగారుతో నీ డబ్బులు సంపాదించింది మొత్తం పేషెంట్ విను, వింటేనే కదా నీకు అర్థమవుతుంది. మిగిలిన డేటా కూడా చూసి అప్పుడు డిసైడ్ అవ్వు.
అలాగే సార్.
నా ఇంకొంచెం మనం కిందకి వెళ్ళి చూసినట్టయితే let's say ten year time period చూద్దాం. లేటెస్ట్ డేటా ఈ ఫస్ట్ మే నాటికి ఆ ఫండ్ ఒక N A V eighty eight rupees twenty eight paisa. నువ్వు ఆ పర్సన్ పదివేల రూపాయలు SIP స్టార్ట్ చేశాడు కదా, తన సిప్ రూపంలో ఇప్పటికి పన్నెండు లక్షల పదివేల రూపాయలు తన పాకెట్ నుంచి అయితే ఇన్వెస్ట్ చేశాడు. తన SIP యొక్క వాల్యూ లేటెస్ట్ మనం చూసినట్టయితే ముప్పై రెండు లక్షల ఎనభై ఆరు వేలు ఉన్నది. అండ్ తనకు వర్కౌట్ అయిన ఎక్స్ఐఆర్ ఎంతో తెలుసా? Nineteen point one three percent. నువ్వు ఇప్పుడు మనం మేలో చూసిన డేటా ఏదైతే ఉన్నదో లాస్ట్ ఆరు నెలలుగా మార్కెట్ పడుతూ ఉన్నది. ఓకే, మార్కెట్ ఎంత పడిన తర్వాత మనం చూస్తున్న డేటా అదే మనం కొంచెం వెనక్కి సెప్టెంబర్కి వెళ్ళినట్టయితే తన ఫండ్ వాల్యూ అప్పటికి ముప్పై ఏడు లక్షలు ఉండేది, ఇప్పుడు ముప్పై రెండు లక్షలు కదా. అప్పటికి మనం ఎక్స్ఐఆర్ తీస్తే ఇంకొంచెం ఎక్కువ ఉండేది. బట్ యాక్చువల్ పడిన తర్వాత డేటా చూడడం మనకి రియలిస్టిక్ అన్నమాట. సో ఈ ఫండ్ బట్టి మనకి ఏం అర్థమవుతుంది, let's say ఎవరైనా స్మాల్ క్యాప్ ఫండ్లో SIP స్టార్ట్ చేస్తున్నారంటే మీరు ఒకవేళ వన్ ఇయర్కో టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో ఈవెన్ ఫైవ్ ఇయర్స్కో ఇన్వెస్ట్ చేస్తున్నట్టయితే మాత్రం మీకు మ్యూచువల్ ఫండ్ సిప్ సహీ నహీ హే అనిపించవచ్చు. అదే మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు అనుకుంటారు చూడండి, నేను లాంగ్ టర్మ్కి ఇన్వెస్ట్ చేస్తాను పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అని చెప్పి, అలాంటి థాట్ ప్రాసెస్లో ఎవరైనా ఉన్నట్టయితే మాత్రం ఎస్ డెఫినెట్లీ మ్యూచువల్ ఫండ్స్ సహీ. ఎందుకంటే ఎయిటీన్ పర్సెంట్ ఎక్స్ఐఆర్ రిటర్న్ అనేది it's a fantastic return. Every month పది పది వేలు చొప్పున, ఇన్ఫాక్ట్ పదివేలు ఎందుకు, ఈవెన్ వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలతో కూడా మనం SIP అయితే స్టార్ట్ చేయొచ్చు కదా. అంత తక్కువ అమౌంట్స్లో మనం ఇన్వెస్ట్ చేయగలుగుతాం. అండ్ అలాగే మనకి లిక్విడిటీ అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ ప్రొవైడ్ చేసి ఇంత మంచి రిటర్న్ డెలివర్ చేసే ప్రొడక్ట్స్ మనకి మార్కెట్లో అసలు వేరేవి ఏమైనా ఉన్నాయంటే మనం ఏవి ఫైండ్ చేయలేం. ఓకే, నా ఇది ఈ ఫండ్ ఒక డేటా. మనం ఒక ఫండే చూసి కంక్లూజన్లోకి ఎలా వచ్చేస్తాం. ఇంకొక ఫండ్ చూద్దాం, డిఎస్పీ స్మాల్ క్యాప్. రెండు స్మాల్ క్యాప్ కేటగిరీ ఆఫ్ ఫండ్స్ ఎందుకు చూస్ చేసుకున్నానంటే నేను ఫ్లెక్సీ క్యాప్ కూడా తీసుకోవచ్చు. పరాగ్ పారేఖ్ ఫ్లెక్సీ క్యాప్ తీసానంటే మీకు అంతా బాగానే కనబడుతుంది. అంతా బాగానే చూపించాను అనుకోండి, then in that case మీకు యాక్చువల్ రియలిస్టిక్ డేటా అంటే రియల్ పెయిన్ ఎన్నాళ్ళ వరకు ఉండొచ్చు, మనం ఎంత లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేయాలన్నది మీకు ఎడ్యుకేట్ చేసేది ఎవరు? ఈ ఎడ్యుకేషన్ ఎవరు సరిగ్గా ప్రొవైడ్ చేయకే కదా చాలామంది వన్ ఇయర్లోని టూ ఇయర్లోనే ఎస్ఐపిస్ ఆపేస్తున్నారు. సో అందుకని ఈ వీడియో ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం. ఎందుకంటే మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ చాలామంది ఓకే వాళ్ళ వెల్త్ క్రియేషన్ కోసం చెప్పి ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అండ్ ఎక్కడో చోట వింటారు, మన ఛానల్లో వచ్చి వేరే ఛానల్లో వచ్చి విని SIP అయితే స్టార్ట్ చేసేస్తారు. కానీ వాళ్ళకి రియల్ ఎడ్యుకేషన్, ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల ఎస్ఐపిల్ని రైట్ టైం వాళ్ళు కంటిన్యూ చేయకుండా మధ్యలో డిస్కంటిన్యూ చేసి నష్టపోతున్నారు. ఇన్ఫాక్ట్ ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ మీకు చెప్పాలా, సి ఇలా మార్కెట్ ఎప్పుడెప్పుడైతే పడుతుంటుందో అప్పుడు ఇక్కడ మీకు చూడండి మోర్ ఆర్ లెస్ యూనిట్స్ అని ఈ కాలం కనబడుతుంది కదా. మార్కెట్ పడినప్పుడు మనం యాక్చువల్లీ ప్రీవియస్ మంత్ కంపేర్ చేసినట్టయితే ఎక్కువ నెంబర్ ఆఫ్ యూనిట్స్ అక్యుములేట్ చేసుకుంటాం. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఈ ఎక్కువ నెంబర్ ఆఫ్ యూనిట్స్ ఏవైతే మనం అక్యుములేట్ చేసుకుంటామో అవే లాంగ్ టర్మ్లో మనకి ఆ వెల్త్ క్రియేషన్ అనేది క్రియేట్ చేస్తుంది అన్నమాట. సో మ్యూచువల్ ఫండ్లో మనకు ఆ వాలటాలిటీ ఏదైతే ఉన్నదో, ఇన్ఫాక్ట్ SIP ఒక మ్యాజిక్ మార్కెట్ పెరిగినప్పుడు కాదు, మార్కెట్ పడుతున్నప్పుడు ఏదైతే ఉన్నదో మీ SIP డెబిట్ అవుతాయో అది రియల్ వెల్త్ క్రియేషన్ క్రియేట్ చేసేది అన్నమాట. Now D S P small cap story విషయంకి వచ్చేసరికి same period first May two thousand ఫిఫ్టీన్లో ఎవరైనా పదివేల రూపాయలు SIP స్టార్ట్ చేసినట్టయితే వన్ ఇయర్ ఎండ్ అయ్యేసరికి మనం డేటా చూస్తే తన SIP కన్నా కూడా మనకి పాజిటివ్గానే కనబడుతుంది. ఇందాక ఆ ఫండ్లో మనకి నెగిటివ్గా కనబడింది, బట్ ఈ ఫండ్ కొంచెం బెటర్గా పర్ఫామ్ చేసింది, మనకి పాజిటివ్గా కనబడుతుంది. Let's go further. మనం ఒక four five years two thousand nineteen period చూసినట్టయితే five lakh twenty thousand invest చేసినట్టయితే ఇక్కడ కూడా మనకి యాక్చువల్లీ ఇన్వెస్ట్ చేసిన వాల్యూ కన్నా కూడా తక్కువ అమౌంట్ ఫైవ్ ల్యాక్స్ ఉన్నది. సో ఇన్వెస్ట్ చేసిన దానికన్నా కూడా మనకి ఫోర్ ఇయర్స్ తర్వాత కూడా ఇలా నెగిటివ్ వచ్చేసినారు. ఆ ఫండ్లోనే కాదు ఈ ఫండ్లో కూడా మనం చూస్తున్నాం. ఈవెన్ కోవిడ్ టైం చూసినట్టయితే అంటే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసిన తర్వాత, ఎందుకంటే కోవిడ్ లైన్ సైకిల్స్ ఏదైతే మార్కెట్ ఫాల్స్ ఉంటే అవి మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి రావని గ్యారంటీ ఏంటి, రావచ్చు కదా. సో అందు గురించి అని చెప్పి మనం వర్స్టెస్ట్ వర్స్ట్ పీరియడ్ కూడా చూసుకోవాలి. సో ఈ వర్స్ట్ పీరియడ్లో మనం చూసినా కూడా ఈ ఫైవ్ ఇయర్స్లో మనం చూస్తే మనకి SIP ఏదైతే ఉన్నదో మనం ఇన్వెస్ట్ చేసిన దానికన్నా వాల్యూ అయితే తక్కువగా కనబడుతుంది. కానీ అగైన్ ఇక్కడ కూడా మనం చూస్తే ఓకే టెన్ ఇయర్స్ పాటు మనం డేటా గమనించామనుకోండి, ఫస్ట్ మే నాటికి అతను పది పది వేలు చొప్పున ఈ పది సంవత్సరాల పాటు ఇన్వెస్ట్ చేసింది పన్నెండు లక్షల పదివేల రూపాయలు అయితే తను ఇన్వెస్ట్ చేసిన ఫండ్ యొక్క వాల్యూ ఇప్పుడు ముప్పై ఒక లక్షల డెబ్బై మూడు వేలు అయితే అయింది. ఇక్కడ కూడా మనకు వర్కౌట్ అయిన X I R eighteen point four nine percent. ఇక్కడ ఇంకొక రియల్ మ్యాజిక్ నేను మీకు చూపించేలా. సో ఈ ఫండ్లో ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్ ఫస్ట్ వన్ ఇయర్ తర్వాత ఆ ఫండ్తో కంపేర్ చేసినట్టయితే పాజిటివ్గా ఉండేసరికి హ్యాపీ ఫీల్ అవుతూ ఉండొచ్చు. కానీ ఓవరాల్గా ఈ ఫండ్ ఒక రిటర్న్ చూసినట్టయితే మనకు వర్కౌట్ అయింది eighteen point four nine percent X I R R అయితే I C I C I Prudential small cap విషయంకి వచ్చేసరికి ఇక్కడ nineteen point one three percent work out అయింది. సో అడిషనల్ రిటర్న్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ ఫస్ట్ పీరియడ్లోని ఏదైతే ఇనిషియల్ పీరియడ్లోని మనకి ఫండ్ వాల్యూ నెగిటివ్లో ఉండి తన యూనిట్స్ ఏవైతే ఎక్కువగా అక్యుములేట్ అయ్యాయో ఓవరాల్గా మార్కెట్ పెరిగి ఫండ్ కూడా బాగా పర్ఫామ్ చేసేసరికి దాని యొక్క రియల్ వెల్త్ క్రియేషన్ మీకు ఆ ఎక్స్ఆర్ఎల్లో కనబడుతుంది. సో మనం ఇన్వెస్ట్ చేసిన ఫండ్ ఇనీషియల్ పీరియడ్లో నెగిటివ్లో ఉన్నా కూడా మనం వర్రీ అవ్వకూడదు. In fact first five years పాటు మనకి నెగిటివ్లో ఉన్నా కూడా మనం వర్రీ అవ్వకూడదు. మన ఎస్ఐపిని కంటిన్యూ చేసినప్పుడే మనకి రియల్ వెల్త్ క్రియేషన్ జరుగుతుందని మనకి రెండు ఎగ్జాంపుల్స్ బట్టి అయితే అర్థమవుతుంది కదా. అదే మనం పరాగ్ పారేఖ్ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్ చూసాం అనుకోండి, మీకు ఇంత వాలటాలిటీ కనబడదు. సో అందుకని ఈవెన్ మన పోర్ట్ఫోలియో క్రియేషన్ కూడా వెల్ డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియో ఉండాలి. అన్ని స్మాల్ క్యాప్ ఫండ్లో ఉండకూడదు, అన్ని ఫ్లెక్సీ క్యాప్ ఫండ్లో ఉండకూడదు. మన రిస్క్ అపెటైట్ బట్టి కొన్ని ఫ్లెక్సీ క్యాప్ మల్టీ క్యాప్ కేటగిరీలో పెట్టుకోవాలి ఎస్ఐపీలు, కొన్ని ఎస్ఐపీలు మనం మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్లో పెట్టుకోవాలి. ఇలా మనం పోర్ట్ఫోలియోని డిజైన్ చేసుకున్నప్పుడే మనకి ఓవరాల్గా పోర్ట్ఫోలియో స్టెబిలిటీ వస్తుంది, లాంగ్ టర్మ్లో వెల్త్ క్రియేషన్ జరుగుతుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ మనం ఈ రెండు మూడు ఫండ్స్ ఆధారంగా డెసిషన్ తీసుకున్నాం కదా. క్రిసిల్ అనే లీడింగ్ రేటింగ్ ఏజెన్సీ ఏదైతే ఉన్నదో వాళ్ళు సెవెన్ డిఫరెంట్ కేటగిరీ ఆఫ్ ఫండ్స్ని వాళ్ళు అనలైజ్ చేసి వాళ్ళు షేర్ చేసిన డేటా ఏం చెప్తుందో తెలుసా? మ్యూచువల్ ఫండ్లో మనం SIP స్టార్ట్ చేసినట్టయితే వన్ ఇయర్లోని మనకి twenty four point nine four percent chances negative return చూసే ఆస్కారం ఉన్నది. అంటే there are seventy five percent chances మనకి పాజిటివ్ రిటర్న్ చూసే ఆస్కారం కూడా ఉన్నది. అండ్ అదే టూ ఇయర్స్లో అయినట్టయితే nine point seven three percent negative return చూసే ఆస్కారం ఉన్నది. అదే ఫైవ్ ఇయర్స్లో అయినట్టయితే zero point six three percent negative return చూసే ఆస్కారం ఉన్నది. అండ్ ఇన్ఫ్యాక్ట్ నేను మీకు చూపించిన రెండు డేటా పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, ఆ కోవిడ్ పీరియడ్ ఏదైతే ఉన్నదో ఫైవ్ ఇయర్ పీరియడ్, అది ఆ zero point six three percent ఛాన్స్లో వస్తుంది. ఓకే, నా ఇక్కడ చాలామంది అనుకోవచ్చు నేను ఫైవ్ ఇయర్స్ SIP చేస్తే నెగిటివ్ రిటర్న్ వస్తుందేమో, ఫైవ్ ఇయర్కి SIP చేయకూడదేమో అని చెప్పి. ఒకవేళ ఫైవ్ ఇయర్కి ఎవరైనా SIP చేయాలనుకున్నట్టయితే look at index funds, flexi cap funds, multi cap funds. Small క్యాప్స్లో చేయొద్దు. స్మాల్ క్యాప్స్లో మనం SIP చేసేటైతే సెవెన్ ఇయర్ అండ్ అబోవ్ చేసినట్టయితే మనకి ఛాన్సెస్ నెగిటివ్ రిటర్న్ వచ్చేది చాలా చాలా తక్కువ ఉంటాయి. అండ్ క్రిసిల్ డేటా ఏం చెప్తుందో తెలుసా? ఓవరాల్గా ఈ సెవెన్ కేటగిరీ ఫండ్స్ మీద అనలైజ్ చేసి ఎవరైనా ఇన్వెస్టర్స్ టెన్ ఇయర్స్ కన్నా అబోవ్ SIP చేసినట్టయితే నెగిటివ్ రిటర్న్ వచ్చే chances zero. So my brothers and sisters, అర్థమైంది కదా? మ్యూచువల్ ఫండ్లో SIP ఒకవేళ మీరు లాస్ట్ వన్ ఇయర్గా, టూ ఇయర్గా, త్రీ ఇయర్గా స్టార్ట్ చేసినట్టయితే మీ ఫండ్ వాల్యూ నెగిటివ్ ఉన్నట్టయితే don't worry, okay, you will generate substantial return. మీరు ఒకవేళ సోషల్ మీడియాలో ఇలాంటి అన్నెసరీ న్యూసెన్స్, Mutual Funds అయినాయి లేకపోతే నెగిటివ్ రిటర్న్ వస్తుంది అది ఇది అని చెప్పి ఏ న్యూసెన్స్ చూసినా కూడా అవన్నీ ఇగ్నోర్ కొట్టండి. మీ ఎస్ఐపిని కంటిన్యూ చేసుకోండి. మీ రియల్ వెల్త్ క్రియేషన్ అనేది మీ గోల్స్ ఏవైతున్నాయో ఆ గోల్స్ మ్యాప్ చేసుకోండి. మీ గోల్ అచీవ్ అయ్యే టైంకి మీకు ఆ రిటర్న్ అన్నది డెలివరీ అవుతుంది. అండ్ ఎవరైనా కూడా less than five six years mutual ఫండ్లో SIP స్టార్ట్ చేసినట్టయితే మాత్రం you are doing mistake. ఎందుకంటే ఈక్విటీ ఫండ్స్లో మీరు ఫైవ్ ఇయర్స్ కన్నా తక్కువ టైం పీరియడ్లో SIP ఎప్పటికీ చేయకూడదు. స్మాల్ క్యాప్స్లో అయితే లెస్ దాన్ సెవెన్ ఇయర్స్ మనం SIP స్టార్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదనేది గుర్తుంచుకోండి.
लाइफ और Mutual Funds में लॉन्ग टर्म सोचना सही है।
सही है।
हाँ।
సో ఇది ఈ వీడియో ద్వారా మన కొత్తగా జాయిన్ అయిన Money Purse family members ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా లాస్ట్ వన్ టు టూ ఇయర్స్కి వాళ్ళ ఎస్ఐపిస్ నెగిటివ్ ఉండేసరికి వరీ అవుతుంటారు కదా, మన వాళ్ళకి రియల్ డేటా పాయింట్స్ ఆధారంగా షేర్ చేసినట్టయితే వాళ్ళకి ప్రాక్టికల్లీ ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది కదా అని చెప్పి ఈ వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయడానికి ప్రయత్నించాం. మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా చాలామంది లాస్ట్ వన్ టు టూ ఇయర్స్లో ఎస్ఐపి స్టార్ట్ చేసి ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఎంతో కొంత వరీ అవుతుంటారు. వాళ్ళకి కొంచెం వరకు హెల్ప్ చేయడానికి ప్రయత్నించండి. ఈ కంటెంట్ని వాళ్ళకి మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ ఏవైతే వాటిలో తప్పకుండా షేర్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ మాకు కూడా ఎంతో కొంత హ్యాపీనెస్ ఇవ్వడం కోసం అని ఒకసారి షేర్ చేసిన తర్వాత కింద షేర్ అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో that మన వాళ్ళు ఎంతమంది వీడియోని షేర్ చేస్తున్నారు అన్నది కూడా అర్థమవుతుంది. అండ్ వీడియోని లైక్ చేయనట్లయితే వీడియోని లైక్ చేయండి. నేను సాయికృష్ణ పత్రి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then bye bye, take care.